బిగ్ బాస్ షోలో మనం యాక్చువల్లీ ఓన్లీ హాఫ్ అన్ అవరే చూస్తాం కదా. హాఫ్ అన్ అవర్లో బిగ్ బాస్ షో మొత్తం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏం జరుగుతుందో తెలియదు. బట్ కానీ లైవ్ ఫాలో అయ్యే వాళ్ళకైతే ఒక క్లారిటీ ఉంటుంది. లైవ్లో కూడా కొన్ని కొన్ని నాకు తెలిసి చూపించవచ్చు. బట్ కానీ ఆ క్లాన్లో ఆడిన వాళ్ళు, I mean గేమ్స్లో ఆడిన వాళ్ళు పార్టిసిపేట్ చేసి నామినేట్ అయ్యి, I mean eliminate అయిపోయి వెళ్ళిపోయిన సోనీ అయితే రిటర్న్ బ్యాక్ వచ్చి నామినేట్ చేసేటప్పుడు పాయింట్ రేస్ చేస్తుంటే తెలుస్తుంది. యాక్చువల్లీ ఇక్కడ బ్యాచెస్గా ఫామ్ చేసింది ఎవరో, బ్యాచెస్గా ఆడదాము, గెలిస్తే మనమే గెలవాలి అని చెప్పి ప్రేరణ చెప్పిందని చెప్పి ఒక క్లారిటీ వచ్చింది. కానీ సోనీ పాయింట్ రేస్ చేయడంతోనే కాలేదు, రేస్ చేసి వాళ్ళని కూడా అడుగుతుందనమాట. I mean OG clan వాళ్ళని. తను వేసే నామినేషన్ క్వశ్చన్ వాళ్ళతోనే అది నిజమే అని చెప్పిస్తుంది. అలాగే యష్మిని, నిఖిల్ని, పృథ్వీని అడిగింది, అవును అన్నారు. పృథ్వీ నామినేషన్ పృథ్వీగానే వేసుకుంటున్నాడు. బట్ మిగిలిన వాళ్ళు అలా వేయలేదు. వీళ్ళని వెయ్యి వాళ్ళని వెయ్యి అని చెప్పి నామినేట్ అనుకుని మరీ చేస్తున్నారు. మీరు రాయల్ టీం వాళ్ళని పక్కా పక్కకు తోసేయాలని చెప్పి మీరైతే ఒక గైడెన్స్ కింద ఫాలో అయ్యారు. అది నిజమా కాదా అని చెప్పి అయితే క్లారిటీ అడిగారు. అది నిజమే అని చెప్పి అయితే ఒప్పుకున్నారు మిగిలిన వాళ్ళు. అలాగే వాటర్ గేమ్లో కూడా గౌతమ్ మీద బ్లేమ్ చేసిన పాయింట్స్ని కూడా తీసిందనమాట సోనీ. సోనీ తీయడంతోనే గౌతమ్ కూడా ఎంట్రీ ఇచ్చాడు ఇంకా ఆటోమేటిక్గా. బట్ కానీ ఆ రోజు గొడవకి కారణం ప్రేరణ అని చెప్పి అయితే ఇక్కడ I mean నామినేషన్స్లో అయితే దీన్ని క్లారిటీగా చూపిస్తుంది. బట్ కానీ ఇంత జరిగిందా అని చెప్పి ఫస్ట్ టైం చూస్తే మాత్రం అనిపిస్తుంది. బట్ లైవ్ కంటిన్యూషన్ చూస్తే క్లారిటీ వచ్చేదేమో. మేబీ మనం only half an hour 1 hour show చూస్తాము, ఎవరిది రైట్ ఎవరిది రాంగ్ అనేది మనం జస్టిఫై చేయలేము. బట్ కానీ ఏంటంటే ఇప్పుడు సోనీ రేస్ చేసిన పాయింట్స్ ఒక్కొక్కటి అసలు నిజంగా ఇట్లా జరిగిందా, ఇంత బ్యాచెస్గా ఆడారా అనిపిస్తుంది. ఓజీ టీం వాళ్ళు యాక్చువల్లీ రాయల్ టీమ్స్ వచ్చిన కాడి నుంచి కూడా I mean వాళ్ళ బిహేవియర్ చేంజ్ అనేది అయ్యింది. ఎందుకంటే 1 మంత్ వీళ్ళే ఒక I mean big boss హౌస్లో రాజాలాగా ఉందాం అనుకునేటప్పుడు వేరే టీం వాళ్ళు వచ్చేటప్పుడు ఆటోమేటిక్గా ఒక జెలస్ అగ్రెషన్ అనేది కామన్గా ఉంటుంది. బట్ ఆ అగ్రెషన్ ఓన్లీ బ్యాచెస్ కానీ ఆడదామంటే ఇది యాక్చువల్లీ తెలుగు ఛానల్ కన్నడ ఛానల్ అనేది పక్కన పెడితే ఎవరైనా గేమ్ ఆడడానికి వచ్చారా అనేది మాత్రమే మైండ్లో పెట్టుకోవాలి. బట్ కానీ టార్గెటెడ్గా నామినేట్ చేసి ఈ వీక్ వీళ్ళని పంపాలి, ఆ వీక్ వాళ్ళని పంపాలి అని చెప్పి every time Yashmi or Prerana I mean పృథ్వీని, నిఖిల్ని I mean manipulate చేయడమో సమ్ ఏదో ఒకటి జరుగుతూనే ఉంది షోలో. యాక్చువల్లీ లాస్ట్ వీక్లో కూడా అలాగే అనుకున్నారు. మనం సరిగ్గా అబ్జర్వ్ చేసి ఉంటే I mean Yashmi బయటకు వచ్చి అవిని కానీ రోహిణిని కానీ పక్కా నామినేట్ చేయాలని చెప్పి పృథ్వీకి చెప్పింది. పృథ్వీ రీజన్ ఉంటే నామినేట్ చేశాడు. సమ్ అదే అతని ఒపీనియన్, సమ్ తన రీజన్ ఉంది కాబట్టి నామినేట్ చేశాడు. బట్ వాళ్ళనే నామినేషన్లో పెట్టు అని చెప్పడం అనేది కరెక్ట్ కాదు కదా. ఇలా ప్రేరణ కూడా చేసింది అని చెప్పి అయితే తిను సోని చూపిస్తుంది, డైరెక్ట్ వాళ్ళతోనే చెప్పిస్తుంది అన్నాను అని. బట్ కానీ ఏంటంటే మనకి ప్రేరణది ఎక్కువ కనపడలేదు, బట్ యష్మిది ఎక్కువ కనిపించింది. బట్ వీళ్ళిద్దరిలో ఎవరిది రైట్ ఆ రాంగో చూస్ చేసుకుంటే మాత్రం బట్ సోనీ పాయింట్ అయితే గట్టిగానే అడిగింది ప్రేరణని. ప్రేరణ దానికి I mean ఆన్సర్ ఇచ్చేకి కూడా టైం తీసుకునే ఛాన్స్ అయితే వచ్చింది బిగ్ బాస్ హౌస్. బిగ్ బాస్ హౌస్లో ఓజీ రాయల్ టీమ్ అనేది అయితే బాగుంది కానీ బట్ కన్నడ బ్యాచ్ తెలుగు బ్యాచ్ అని చెప్పినప్పుడు తెలుగు వాళ్ళనే పెట్టుకోవచ్చు కదా తెలుగు ఛానల్లో. బట్ ఇలా బ్యాచెస్గా ఫామ్ చేసింది వాళ్ళే అనేది అయితే ఒక క్లారిటీ తెచ్చింది సోనీ. ఎనీవే మరిన్ని అప్డేట్స్ కోసం అయితే I mean live updates కోసం అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో లైక్ చేయడం అసలు మర్చిపోకండి. కానీ ఈసారి నామినేషన్స్ మాత్రం ఈ వీక్ అయితే ఎక్సలెంట్ అనే చెప్పాలి. నామినేషన్స్లో ఒక్కొక్క పాయింట్ మనం లైవ్లో చూడని పాయింట్స్ అన్నీ చూస్తున్నట్టుంది నాకైతే. ఓకే మా ప్లీజ్ సబ్స్క్రైబ్.